ఓటర్లకు లంచం ఇవ్వడాన్ని సులభతరం చేసే అన్ని అక్రమ డబ్బు లావాదేవీలను అరికట్టడం ద్వారా ఎన్నికల ప్రక్రియను శుభ్రపరచడానికి ఎన్నికల సంస్కరణలను ప్రారంభించాలని అభ్యర్థన. లెక్కలు ఇవన్నీ స్వాతంత్ర సమరయోధుల త్యాగాల తర్వాత ప్రజాస్వామ్య ఫలాలను ఎంతో ఆదరిస్తున్న ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం మనదే. ప్రజాస్వామ్యం ఎప్పటి వరకు విజయవంతమై ఎప్పటికప్పుడు ప్రజల స్వేచ్ఛ సంకల్పాన్ని ప్రతిబింబిస్తున్నప్పటికీ పనితీరు లేని వారిని కూడా వారి విధ్వంసంలోకి తీసుకువచ్చినప్పటికీ ఇటీవల కాలంలో ఓటర్లకు ప్రత్యక్ష డబ్బు బదిలీలు బాగా పెరగడంతో ప్రజాస్వామ్యం తప్పుపట్టడం మొదలైంది.
నేను ప్రొఫెసర్ ముర్రు ముత్యాల నాయుడు, ఇక్కడే నేటివ్ ప్లేస్ అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం తిరువోలు గ్రామం. నేను అనంతపూర్ కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా చేస్తూ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం రాజమహేంద్రవరం ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా చేసి ఇప్పుడు రిటైర్ అయ్యాను. ఇక్కడే స్వస్థలమైన చీడికాడ మండలం తిరువోలు గ్రామంలో ఉంటున్నాను. ముందుగా మీ అందరికీ కృతజ్ఞతలు, ఎందుకంటే పిలిచినందుకు మీరంతా వచ్చారు ఈరోజు ఈ ప్రెస్ మీట్కి. ప్రెస్ మీట్ పెట్టడానికి ఈరోజు కారణం ఏంటంటే, 13వ తేదీ మీ అందరికీ తెలుసు పోలింగ్ జరిగింది. 12వ తేదీ చూశాను మా ప్రాంతం అంతా కూడా, అనకాపల్లి జిల్లా ప్రాంతంలోని విశాఖపట్నం జిల్లా ప్రాంతంలో కూడా ఒక 2 రోజుల ముందు నుంచి చూస్తుంటే ఆ ఎన్నికల ప్రక్రియ చూసిన తరువాత కొంచెం సమాజం కోసం ఆలోచించేవాడిని కాబట్టి, తర్వాత ఒకే ఒక నమ్మకం నాకు, ఈ సమాజాన్ని మార్చగలిగేది ఇద్దరే. అది మొదటిది ఉపాధ్యాయుడు, రెండోది జర్నలిస్టు. ఇది ఎప్పుడు నేను ఇప్పుడు కాదు 20 సంవత్సరాలు ఇదే చెప్తున్నాను ప్రతి చోట కూడా, వీళ్ళిద్దరే సమాజాన్ని మార్చగలరు. నేను ఉపాధ్యాయుడిని అయితే చూశాను ఆ ప్రక్రియ అంతా, ఎన్నికల ప్రక్రియ చూసిన తర్వాత జర్నలిస్ట్ అయిన మీ అందరితో కూడా ఒకసారి నా అభిప్రాయాన్ని పంచుకుంటే బాగుంటుందని అనిపించి ముందుగా ఏం చేశానంటే, ఇక ఆగలేక నిన్న మన గౌరవ ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా మన గౌరవ రాష్ట్రపతి గారికి వారికి పంపించి లెటర్స్ రాసి పంపించాను నిన్ననే. ఈరోజు ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఆ లెటర్స్ అన్నీ రిలీజ్ చేద్దామని, మీ అందరికీ ఇవ్వాలని. ఎందుకంటే ఆ లెటర్లో నా మనోభావాలన్నీ కూడా, అంటే ఎన్నికల ప్రక్రియ మీద మొన్న జరిగిన వారం రోజుల క్రితం జరిగిన ఎన్నికల ప్రక్రియ మీద నా అభిప్రాయాలన్నీ ఆ లెటర్లో పొందుపరిచాను. ఆ లెటర్స్ అన్ని కాపీస్ మీకు ఇవ్వాలని ఈరోజు మీకు పిలిచాను. ఎందుకంటే ఓటుని అమ్ముకోవడం కొనుక్కోవడం అనేది కొత్త కాదు భారతదేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో. ఉత్తర భారతదేశంలో అంత ఎక్కువ లేదండి ఇప్పటికీ కూడా. దక్షిణ భారతదేశంలో ఓటుని అమ్ముకోవడం కొనుక్కోవడం అనేది పెద్ద కొత్త కాదు, కానీ ఒక 2 దశాబ్దాలు చాలా ఎక్కువగానే ఉంది. అయినప్పటికీ మొన్న ఎన్నికల ప్రక్రియ, వారం రోజుల కింద జరిగిన ఎన్నికల ప్రక్రియ చూస్తే మాత్రం తారాస్థాయికి వెళ్ళింది, అంటే భయపడే స్థాయికి వెళ్ళిపోయింది. నేను చూసేవాడిని, మాది పల్లెటూరు కాబట్టి. ఇంతకుముందు ఎన్నికల్లో ఏం చేశారంటే రాత్రి భోజనం చేసే టైం కంటే పల్లెటూరులో వేగం భోజనం చేస్తుంటారు, 8 గంటల నుంచి స్టార్ట్ చేశారు ఈ పంపకాలు. ఎన్నికల ముందు రోజు నైట్ ఈ డబ్బులే పంచుతుంటారు కొద్ది కొద్దిగా. బట్ ఈ ఎన్నికల ప్రక్రియ ఈ సంవత్సరం మాత్రం ఎంత విచిత్రం అంటే డే లైట్లో పట్టపగలు హ్యాపీగా ఉదయం 8 గంటలకు ఎంతకో స్టార్ట్ చేస్తున్నారు, చేసి మళ్ళీ మధ్యాహ్నం భోజనం టైంకి పూర్తి చేస్తున్నారు అన్ని పార్టీలు కూడా. అంటే ఇక అందులో పెద్ద భయపడాల్సింది కానీ ఆలోచించాల్సింది ఎవరు వస్తారని కానీ చూస్తారని కానీ ఏమీ లేదు, పట్టపగలు. ఆ పట్టపగలు కూడా నేను చూశాను, కొంతమందికి ఏంటంటే ఓటికి 1500 రూపాయలు లెక్కని ఈచ్ పార్టీ, అంటే రెండు పార్టీలు కూడా. అంటే ఇంత ఓపెన్ ప్రక్రియ అయిపోయింది, ఇది మళ్ళీ మళ్ళీ రహస్యం కూడా ఏమీ లేదు. అది చూసిన తర్వాత అంటే ఏంటంటే ఇక ప్రజాస్వామ్యం అనేది లేదండి ఆల్మోస్ట్ అని చెప్పాలి మనం. ప్రజాస్వామ్యం ఉందని మనం అనుకుంటున్నాం, మన పేరుకి ప్రజాస్వామ్యం ఉంది, కానీ ప్రజాస్వామ్యం పేరుకే, ఆ తర్వాత మాకు ప్రజాస్వామ్యం అనేది లేదు, ఇది ధనస్వామ్యం అయిపోయింది, మితస్వామ్యం అంటే కొద్ది మంది చేతిలోనే ఉంది రూలింగ్ అంతా కూడా. మీరు ఏ పార్టీ అయినా, పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను, ఏ పార్టీ అయినా. సో ఇటువంటి సమయంలో ఏంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని, ఎందుకంటే ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు ఆయన, చిన్న చిన్న విషయాలు కాదు. మీకు ఆర్టికల్ 370 చాలా సాహసోపేతమైన చర్య అది. మీకు అలాగే యూనిఫామ్ సివిల్ కోడ్, మీకు అదేవిధంగా తలాక్ తలాక్, ఇటువంటి అయోధ్య, ఇవన్నీ కూడా ఏంటంటే చాలా సెన్సిటివ్ ఇష్యూస్. అటువంటి ఇష్యూస్ను కూడా ఆయన చాలా జాగ్రత్తగా డీల్ చేసి ధైర్యంగా డీల్ చేశారు. సో అందుకనే ఒకే ఒక ఆశతో మరి అటువంటి అతను ప్రజాస్వామ్యాన్ని కాపాడకపోతే, ఇప్పటికే మీకు తెలుసా కొన్ని ఆంగ్ల పత్రికలు, విదేశీ పత్రికలు, చైనా అఫీషియల్ డైలీ ఉంది మీకు, మీ అందరికీ తెలుసు అది, గ్లోబల్ టైమ్స్, అదేవిధంగా అమెరికన్ the Guardian ఉంది, ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్రారంభించాయి. భారతదేశంలో ప్రజాస్వామ్యం డూబియస్ డెమోక్రసీ, అంటే మీది బూటక ప్రజాస్వామ్యం, ఇది సరైనది కాదు, ఇలా ఓట్లు అమ్ముకుంటున్నారు, కొనేస్తున్నారు నాయకులంతా కూడా. మీకు చివరికి నేను స్టడీ చేస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్న ఎన్నికల్లో ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి సగటున అంటే రెండు పార్టీలు కలిపి 50 కోట్ల వరకు ఖర్చు పెట్టాయండి. 50 కోట్లు రెండు పార్టీలు కలిపి ఒక అసెంబ్లీ నియోజకవర్గం అంటే మీరు ఎలా 175 నియోజకవర్గాలు అంటే సుమారుగా 8,250 కోట్లు సుమారుగా ఖర్చు పెట్టారు ఒక్క ఈ రాష్ట్రంలో. అంటే మీరు ఆలోచించుకుని దక్షిణ భారతదేశం అంతా కలిపితే ఎంత అవుతుంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఇంత మొత్తాన్ని క్యాష్, ఇదంతా కూడా క్యాష్, 8,250 కోట్లు క్యాష్ అండి. అది మళ్ళీ ఏదో ట్రాన్స్ఫర్లు కాదు, ఫోన్పేలు లేకపోతే చెక్లు ఇవ్వడం కాదు కదా. 8,250 రూపాయల క్యాష్ డిమానిటైజేషన్ మనం ఉంది.
ఇటువంటి పరిస్థితుల్లో ఇంత వ్యవస్థ ఉంది, ఎలక్షన్ వ్యవస్థ మీకు తెలుసు కదా, ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ విజిలెన్స్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, ఎన్నో ఉన్న యంత్రాంగం, ఎలక్షన్ యంత్రాంగం ఏది నియంత్రించడానికి. వారందరి కళ్ళు కప్పి ఇంత క్యాష్ను మొత్తాన్ని ఎలా జనరేట్ చేశారనేది ఒక ప్రశ్న. జనరేట్ చేయడం కూడా చిన్న అంత మొత్తం ఎలాగ వస్తుంది మీకు? ఒకటోది. రెండో ప్రశ్న అంటే ఈ మొత్తాన్ని అంతటిని ఎలా ట్రాన్స్ఫర్ చేశారు, ఎక్కడ ట్రాన్స్ఫర్ చేశారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత డోర్ డెలివరీ అంటే ప్రతి ఇంటికి ఆ డబ్బును పంచడం. మీరు అర్థం చేసుకున్న మూడు విషయాలు ఉన్నాయి ఇక్కడ. అసలు ఎలా జరిగిందని కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇన్ని వ్యవస్థలు ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ పడితే చెకింగ్ అంటారు. ఇన్ని వ్యవస్థలు ఉన్నప్పటికీ ఏది ఎన్నికల నియంత్రణ ఎన్నికల ప్రక్రియను నియంత్రించడానికి ఇన్ని వ్యవస్థలు ఉన్నప్పటికీ సుమారు కొన్ని వేల కోట్ల రూపాయలు దాన్ని తీసుకొస్తున్నారు బయటికి, ఆ తర్వాత దాన్ని పంపిస్తున్నారు వేరు వేరు ప్రదేశాలకి, రాష్ట్రం అంతటా మారుమూల ప్రాంతాలకు పంపిస్తున్నారు. తర్వాత దాన్ని ఓపెన్గా ప్రతి ఇంటికి పంచుతున్నారు. ఈ మూడు ప్రక్రియలు చూస్తే మరి ఏమవుతుంది వ్యవస్థ అని భయమేస్తుంది. సో అందుకని మనకి అబ్రహాం లింకన్ మీ అందరికీ తెలుసు. ఈ రోజుకి ప్రపంచమంతా ప్రజాస్వామ్యం అంటే ఒకటే చెప్తారు నిర్వచనం, అబ్రహాం లింకన్ నిర్వచనం. ఎందుకంటే ఆయన గ్యాట్స్బర్గ్ స్పీచ్ అని అద్భుతమైన ఇది, by the people, of the people, for the people అంటారు. అది మీ అందరికీ తెలుసు. ఇది యాక్చువల్గా ఆర్డర్ అండి, ఇది మన ఇష్టం చెప్పడం లేదు. First by the people.